ఓకేనా?
అందరికీ నమస్కారము. మాది నా పేరు బొల్లర భాష, మహబూబ్ భాష. మాది కాదర్పల్లె విలేజు. మా తమ్మునికి కాదర్పల్లెలో కొట్టి కాలు ఇరగొట్టినారు. మా తమ్మునికి కాలు ఇరగొడితే నేను ఆసుపత్రికి నేను మా భార్య తీసుకుని పోయి పెద్ద ఆసుపత్రిలో చేర్పించడానికి పోయినాము. అడ్మిట్ చేసి అంతా రెడీ చేసేందుకు నేను మళ్ళీ బయటకు వచ్చేందుకు ఆడ ఒక ఇరవై మంది దాకా ఉండి రెండు బండ్లు, ఒక ఎస్ ఇన్నోవా ఒకటి అది ఎక్స్వి, రెండు బండ్లు ఆడ నుంచి నాకు ఎత్తుకొని పోయినారు. ఎత్తుకొని పోయినాక ఓ ఆటోనగర్, లింగాపురం ఆటోనగర్ కాడికి తీసుకొని పోయి ఇటుకలు బట్టి కాడ కొట్టినారు. ఆడ నుంచి మళ్ళీ లోపల పోయినాక కానపల్లెకు బజర్పల్లెకు దారి ఉంది పూర్వకాలం, ఆ దారి కాడ పిలుచుకొని పోయి ఆడ ఒక చెట్టు బావి ఉంది, ఆడ కొట్టినారు. ఆ నుంచి కొట్టిన తర్వాత వీళ్ళు ఎవరికో ఫోన్ చేసినారు. ఏ ఫోన్ చేసి నారాయణపల్లెకి అంటారు పోవాలని నారాయణపల్లెకి తీసుకుని పోయినారు సుధాకర్ యాదవ్ గారు. ఆడికి తీసుకుని పోయినాక సుధాకర్ యాదవ్ గారు నారాయణపల్లెలో కూర్చొని ఉన్నారు ఒక ఇంట్లో. కూర్చొని ఉంటే ఆడికి పోయాలకు కండువా వేసుకుంటావంటే నేను వేసుకున్నాను. సుధాకర్ యాదవ్ ఒక దెబ్బ కొట్టాలకు వీళ్ళు అందరూ ఆడుండే తలా ఒక దెబ్బ కొట్టారు. దానికి సాక్ష్యం వచ్చి తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి పొద్దుటూరులో ఉంటాడు. అయిప ముందన్నే జరిగింది. ఆ నుంచి కండువా వేసి నా అయిప బండిలో ఎక్కించుకున్నారు పార్చునర్లు. ఎక్కించుకొని నాకు అట్నే పిలుచుకొని వచ్చినారు పొద్దుటూరు వరకు. అమృత నగర్ దగ్గర పిలుచుకొని వచ్చినారు. అమృత నగర్ దగ్గర పిలుచుకొని వచ్చినాక బండి దింపినారు. దింపిన తర్వాత మళ్ళీ ఇళ్ళ బండిలో ఎక్కించినారు. జాకీరు, లాల్ బాషా, నాసీలు, గుండా వీళ్ళు ఈ టౌన్ వాళ్ళు, ఇంకా ఒక ఇద్దరు కొత్త వాళ్ళు ఆ బండి ఎక్కించుకొని మళ్ళా కాలనీలో సుధాకర్ యాదవ్ బండి ముందర పోతుంది, మేము వెనకాల వస్తుంటే ఎస్ఐ గారు వచ్చి అటాచ్ చేసినారు వీళ్ళ మీద కాలనీలోనే. వీళ్ళ మీద అటాచ్ చేసేందుకు మళ్ళీ పరిగెత్తా వీళ్ళు బండి మళ్ళీ రివర్స్ చేసి తీసుకుని పోయి అన్నారంలో తీసుకుని పోయి అన్నారం నుంచి ఉప్పరపల్లె రోడ్డు తెచ్చి ఉప్పరపల్లెలో రంచేపు కూర్చోబెట్టి అట్నే కాలం ఉమ్మడి కాదరపల్లెకు పిలుచుకొని వచ్చినారు బైకులో. పిలుచుకొని వచ్చి ఆడ మా ఊళ్ళో ఇడిచిపెట్టి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయినారు. కొట్టడం మాత్రం రెండు మూడు సార్లు కొట్టినారు. ఇవన్నీ రాత్రి డాక్టర్ గారు కూడా చూసి సూదులు మందులు ఇచ్చినారు. సుధాకర్ యాదవ్ కూడా ఒక దెబ్బ కొట్టినాడు. కండువా వేసుకొని వేసుకోరాని తప్పు ఏమంటే నేను వేసుకోనంటే తలా ఒక దెబ్బ కొడితే తిప్పిరెడ్డిపల్లి దస్కరి ఉండి వేసుకో ఎందుకులే అని అప్పుడు కండువా వేసినారు. ఆడ నుంచి సరిగా ఇక్కడికి వచ్చే వరకు రాత్రి ఆడ ఇచ్చినారు. చూడు మళ్ళా నేను రాత్రి వచ్చినా కూడా నా ఫోన్కు కాళ్ళు చేస్తాడు, వీడియో వాట్సాప్ కాళ్ళు అన్నీ వీళ్ళిద్దరు. ఇక ఎవరు బేపించుకోలే కాదర్పల్లెలో. ఈ సర్పంచ్ కూడా కొట్టి ఇతనికి ఇంట్లో దూరి ఇతను కూడా కండువా అదే వేసినారు. ఈ కాదర్పల్లెలో చూడు, ఇతను ఎలక్ట్రీషియన్, వీళ్ళు ఆటో తోలుకున్నారు. వీళ్ళకంతా పిలుచుకొని పోవడము, కండువాలు వేయడము, కొట్టడం.
ఎంతో ప్రశాంతంగా ఉంది. ఎక్కడే కానీ దోపిడీలు కానీ, దొంగతనాలు కానీ, హత్యలు కానీ, హత్యా ప్రయత్నాలు కానీ ఎక్కడే కానీ ఐదు సంవత్సరాలు ప్రశాంతంగా ఉంది. మరి అటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఏదో ఒక విధంగా అరాచకాలు సృష్టించాలా, భయభ్రాంతులు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బెదిరించి ఏదో విధంగా పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు ఈ సుధాకర్ యాదవ్. మరి మనం చూసాం ఖాదరపల్లి ఖాదరపల్లి అక్కడ పేరు మోసినటువంటి డాన్లు ఉన్నారు డాన్లు ఉన్నారు వారు చేయని ఎర్రచందనం చేస్తారు, దారి దోపిడీ చేస్తారు, హత్య ప్రయత్నం చేస్తారు, ఇల్లిసిట్ లిక్కరు కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి తీసుకొస్తారు, ఎన్నో రకాల ఇది పోయినారు. మూడు నాలుగు సంవత్సరాలు జైళ్ళలో ఉండి వచ్చినారు, అన్నీ చేసినారు. వాళ్ళు మెయిన్ అన్నదమ్ములు ముగ్గురు ఉన్నారు. ఒకతను లాల్ బాషా, అతని పేరు రింగుల బాషా అంటారు. ఇంకొకతను ఫక్రుద్దీన్, అతని అలియాస్ పన్లోడ్ అంటారు. ఇంకొకతను జకీరు. వీళ్ళ నేర చరిత్ర ఎట్లాంటిదంటే ఒక్క తప్ప చూసుకోండి. లాల్ జాన్ లాల్ బాషా లాల్ బాషా అనే అతను ఒకతను. ఆ లాల్ లాల్ బాషా చరిత్ర ఏంటంటే లాల్ బాషా ఇతని చరిత్ర ఏంటంటే, ఇతని చరిత్ర ఒకటే, ఇతని మీద ఎన్ని కేసులు మోపబడినాయి అని అంటే నూట ఇరవై మూడు కేసులు ఉన్నాయి ఇతని మీద. నూట ఇరవై మూడు కేసులు ఉన్నాయి.
దీంట్లో ఏ ఏ స్టేషన్ ఉంటే సింపుల్గా చెప్తా. Vempalli police station, Badvel urban, Kadapa Chinnachowk, Mydukur, Chilaka Chilakaluripet, Arundelpet, Guntur, Kadiri, Mahanandi, Erragunta, ఇటు చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో వీళ్ళు ముద్దాయిలుగా కేసులు రిజిస్టర్ అయ్యి చేస్తున్నారు. Number one. Number two, ఇతను షేక్ సింపతి జకీ జాకీర్ వాళ్ళ బ్రదరే. ఇతని మీద ఎనభై రెండు కేసులు ఉన్నాయి. ఎనభై రెండు కేసులు ఉన్నాయి. ఇతని మీద కూడా పూర్వమిల్ల, రాయచోటి, దువ్వూరు, సిద్ధవటం, కోడూరు, ఓబులవారిపల్లె, సంబేపల్లె, నందలూరు, చెన్నూరు ఇవన్నీ ఉన్నాయి. ఇది ఇతని చరిత్ర. ఇంకా మూడోవాడు ఉన్నాడు. ఇతని పేరు ఫక్రుద్దీన్. ఇతని పేరు ఫక్రుద్దీన్. ఇతని నేర చరిత్ర డెబ్బై ఆరు కేసులున్నాయి. డెబ్బై ఆరు కేసులున్నాయి. ఈ డెబ్బై ఆరు కేసులు కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రదేశాలు ఉన్నాయి. టీ సుండుపల్లె, సిద్ధవటం, ఓబులవారిపల్లె, కలసపాడు ఇవన్నీ ఉన్నాయి. ఇది వీళ్ళ నేర చరిత్ర. మరి ఇటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళను ప్రజాస్వామ్యంగా జరిగితే వీళ్లకు ఏ పరిస్థితిలో కూడా ఆ గ్రామంలో వాళ్ళకు ఓటు రావు. వీళ్ళని చూస్తే ఓటు ఎవరు బేరు. అటువంటి పరిస్థితుల్లో మరి మా నాయకుడు సుధాకర్ యాదవ్, అవినీతి చక్రవర్తి, వీళ్ళను ఆ ఊర్లో మాకు లేదు, ఏదో ఒక రకంగా భయభ్రాంతులు చేసి టెర్రరిజం క్రియేట్ చేసి ఆ ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నామరూపాలను చేసి అక్కడ ఉన్నటువంటి రెండు బూతులు రిగ్ చేసుకోవాలా అని వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నారు. మరి ఆ డీల్ ఎంతో, ఆయన పేరే డీల్ మాస్టర్ అండి, అందరితో డీల్ చేసుకుంటున్నాడు. చూశారు కదా మీరు, వైద్య కూడా చేసుకుంటాడు, కాజీపేట చేస్తాడు, అందరికీ డీల్ ఆయన. అంటే కాదరపల్లి కూడా డీల్ చేస్తున్నాడు. డీల్ మాస్టర్ అయినా మా సుధాకర్. వాళ్ళను ఇలా ముగ్గురిని పార్టీలో చేర్చుకున్నాడు.
వీళ్ళ ముగ్గురిని పేపర్ కట్టకండి, పేపర్లో వచ్చింది చూడు,
పేపర్
ఇక్కడ పేపర్లో వచ్చింది చూడు, జాయిన్ అయిన డేట్ పోయింది,
ఏదో జాయిన్ అయింది. ఇదే
పేపర్ పేపర్ వచ్చింది.
పేపర్
ఇంకోటి ఉంది చూడు, ఇంకోటి ఉంది ఇట్లాంటిది. చాపాడు మండలం కాదరపల్లి గ్రామానికి చెందిన వంట జైనుల్లా నాయబ్ రసూల్, చౌడు నాయబ్ రసూల్, చౌడు రన్నూరు ఇవన్నీ చేసేసారు. వాళ్ళను పార్టీలో చేర్చుకున్నారు. పార్టీలో వాళ్ళ ముందు చేర్చుకున్నారు. తర్వాత అక్కడ ఇంకోటి
దాని కిందనే ఉంది.
అది కదా, ఇదే ఇదో వీళ్ళు పార్టీలో చేర్చుకున్నారు. వీళ్ళు పార్టీలో చేరిన తర్వాత స్వయాన ఆ గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. సర్పంచ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ వారు పోటీ పడ్డారు. పోటీ పడితే సర్పంచ్గా జైనుల్లాని మా క్యాండిడేట్ గెలిచాడు. ఎంపీటీసీ జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నాడు. అది భరించలేనటువంటి సుధాకర్ యాదవ్ ఈ రౌడీ ముండ ఈ డాన్లను చేర్చుకున్నాడు. చేర్చుకొని అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ జైను వీళ్ళు బెదిరించి బెదిరించి నువ్వు మర్యాదగా సుధాకర్ యాదవ్ దగ్గరికి వచ్చి కండువా కప్పుకొని చేరితే నీ ప్రాణాలు నీ చేతిలో ఉంటాయి, లేకపోతే అంతమొందిస్తాం బెదిరించినాడు. బెదిరించి ఫోటో సుధా జైనుది బెదిరించినాడు. బెదిరించే పాపం మా జైనుల సర్పంచ్ నాకాడికి ఏడుచు వచ్చాను, సార్ బెదిరించాను నా పిల్లలు కదండి, నా పరిస్థితి ఏందని. ఏం లేదా నేను చెప్తానులే పోలీసులకు అది ఇది అని చెప్తే కదా, లేదు సార్ వీళ్ళు ఎప్పుడో సరిపోతూ వస్తున్నారు, ఇది చేస్తున్నారు, లేదు పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్.
మళ్ళీ బలవంతంగా ఈడ్చుకొని పోయి కండువా కప్పించినారు.
కొట్టినారు ఊళ్ళో,
ఊళ్ళో ఎటంటే కొట్టి భయభ్రాంతులు చేసి తీసుకుపోయి కండువా కప్పించినారు.
కొట్టినారు,
కండువా కప్పించుకున్నా మళ్ళీ నాకు అడిగి వచ్చినారు. మళ్ళీ ఏం చేయాలి సార్? విధిలేని పరిస్థితుల్లో విధిలేని పరిస్థితుల్లో నా ప్రాణానికి హాని ఉందని నేను పోయి చేరినా. మరి రెండోడు ఇతను మెకానిక్ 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 వచ్చేసి పక్కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని. నాకు పోయిన ఎలక్షన్ ఒకటి జీపు తయారు చేసి ఇచ్చినాడు ఇతన్ని. ఇతను మా దగ్గర ఉన్నాడని చెప్పేసి పోయి ఇంటికాడికి పోయి, ఈడ ప్రొద్దులో షెడ్ ఉంది ఒకటి, మెకానిక్ షెడ్ ఆటోనగర్, పోయి ఆడిపోయి బెదిరించి చంపుతాం నిన్ను ఇది అంటే పాపం పిలుచుకున్నాడు.
కాల్చి.
ఇతను ఇది జరిగింది అని చెప్పేసి నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇతను వీళ్ళ తమ్ముడు కుంటే అతను మీరు మీడియాలో ఉన్నారో లేదా చూసారో లేదో, జగన్మోహన్ రెడ్డి కారుకు అడ్డం పడినాడు వీళ్ళ తమ్ముడు కుంటే అతను అడ్డం పడి మా ప్రాణాలకు రక్షణ లేదు, మమ్మల్ని ఇద్దరు ఇద్దరు ఇతను కూడా ఫోటోలు ఉన్నాయి. జగన్ ఆయన కారు దిగి వచ్చి పాపం అది మన సర్వీస్ రోడ్లో దిగి వచ్చి వాళ్ళకి చేసి వెనకబడి చెప్పాను, చూడండి చేసి ఈయనతో టెంకాయ పక్కన వేసినారు. అభిమానం లేకుంటే జగన్మోహన్ మీటింగ్కి వస్తాడా? ప్రాణాలు తెగేసి వచ్చినారు. వీళ్ళతో పాటు కొందరు వచ్చినారు. ఈరోజు నిన్న సాయంత్రం ఒకటి తేదీ సాయంత్రం ఆరున్నర గంటల అక్కడ టీ తాగుతా ఉన్నాడు జాఫర్, టీ తాగుతున్నాడు. ఇక్కడికి మీటింగ్కి వచ్చాడని మీటింగ్కి వచ్చినాడని జగన్మోహన్ మీటింగ్ టీ తాగుతా అంటే ఎలా కూడా ఎందుకు పెట్టు మీటింగ్ పట్ట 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 కొట్టాడు. కొట్టి కింది పైకి ఎత్తి కింద వేసినారు. తుంట్లన్నీ పోయినాయి, తుంట్లన్నీ పోయినాయి. వెనక వాళ్ళ భార్య నుంచి హాస్పిటల్ పోయినాడు, పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ పోయినాడు. పోతే అక్కడ అడ్మిట్ చేసుకున్నారు. చేసుకున్నారని చెప్పేసి చేసి చూడని వాళ్ళ అన్న భాష పోయినాడు. పరామర్శించేదానికి పోయాడు. అది కదా తెలిసి లోపల అంటే ఎవరో ఫోన్ చేసి భాష ఇట్లా మాట్లాడుతుందని చెప్పించి రెండు వెహికల్స్ పెట్టుకొని కిడ్నాప్ చేసి ఎత్తుకొని ఫస్ట్ ఆటో నగర్ తీసుకుపోయి ఆడ సుమారు కూడా కొట్టేసినారు. చేసేసి కొట్టిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సుధాకర్ యాదవ్ గారు ఫ్రీగా కింద ఫోన్ చేశాడు, ఎక్కడ ఉన్నారు ఏమంటే మేము నారాయణపల్లిలో మీటింగ్లో ఉన్నాము, ఆడికే తీసుకొని రండి ఇవన్నీ అని చెప్పేసి వాళ్ళు చెప్తే ఆ నుంచి నారాయణపల్లికి వేసుకుని భాష అది వెహికల్స్ రెండు వెహికల్స్ నారాయణపల్లి పోయినాక కండువా కప్పుకో మర్యాదగా అని చెప్పేసి ఏదైనా అడ్డం తిరగడం నాకు అంటే సుధాకర్ యాదవ్ మాట్లాడి అతనే కొడితే వాళ్ళ దగ్గర కానీ వాళ్ళు తలాకెట్టేసారు, వేసి ఇది చేశారు. మరి అక్కడి నుంచి ఎక్కించుకొని సక్కంగా ప్రొద్దుటూరుకు వస్తూ ఉంటే ప్రొద్దుటూరు రింగ్ బై బైపాస్ రోడ్లో వెహికల్ మార్చి అతని బండిలో లేకుండా వీళ్ళ బండిలో ఎక్కించేసి అతను వాళ్ళ ఇంటికాడికి పోతే వీళ్ళు వాళ్ళ ఇంటికాడికి తీసుకుని పోతాడు. వాడు వాళ్ళ ఇంటి మధ్యలో ఎస్ఐ ప్రొద్దుటూరు మైదుకూరు చాపాడు ఎస్ఐ వెతుకులాడితే కంప్లైంట్ వచ్చింది కదా, వాళ్ళ భార్య వీళ్ళ భార్య కూతురు ఫోన్ చేసి ఓ లబోది అని మొత్తం ఇన్స్పెక్టర్ వాళ్ళు వాళ్ళ ఇంటికాడికి పోతానే భాష చూసి ఎస్ఐ ఆపి ఎవడతా తీసి అద్దం మీద పట్టపోయేదారు కదా దూసుకుని పోయినాడు. ఈ ఇసురు అతను పట్టాడు. అతను మోటార్ సైకిల్ బజ్జి బజ్జి అయిపోయాడు. ఎస్ఐ ఎస్ఐ మోటార్ సైకిల్ బజ్జి బజ్జి అయిపోయాడు. అతను భయపడితే పక్కకు వచ్చేసి ఆ నుంచి రివర్స్ తిప్పుకొని చక్కగా ఏదో ఒక రూట్లో పోయి దొంగ రూట్లో పోయి ఈ యొక్క పల్లెల అడ్డ రూట్లో పోయి తీసుకుపోయి కాదరపల్లిలో అతను వదిలేసి వదులుతానే వెనకబడి వాళ్ళ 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 వచ్చేసి తీసుకువచ్చేసి హాస్పిటల్ చూపించి మళ్ళీ ఇది చేసి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినాను. నిన్న వచ్చేసి కంప్లైంట్ ఇచ్చి నిన్న సాయంత్రం ఇది చేసి మరి నేను ఒకటే చెప్తున్నా, మా mydukur నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ పరిపాలనలో ఎక్కడే కానీ అరాచకాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దహనకాండాలు కానీ, హత్యా ప్రయత్నాలు కానీ జరగనాయని అడుగుతున్నా. మరి ఇటువంటి డాన్లను ఉద్ధరించేటువంటి సుధాకర్ యాదవ్ పొరపాటున కాలేడు అనుకోండి, పొరపాటున ఎమ్మెల్యే అయ్యి ఇది వస్తే సామాన్య ప్రజలకు రక్షణ ఉంది అని నేను అడుగుతాను. సామాన్య ప్రజలకు రక్షణ ఉంటుంది అని అడుగుతాను.
మరి ఈ రకమైనటువంటి పద్ధతుల్లో నువ్వు రాజకీయం చేయాలనుకుంటున్నావు. వాళ్ళ చరిత్ర నీకు తెలుసు, పార్టీని చేర్చుకునేటప్పుడు చరిత్ర తెలుసు కదా. ఒకరి మీద నూరు కేసులు, నూట ఇరవై మూడు కేసులు, ఒక డెబ్బై ఐదు కేసులు, అటువంటి నేర చరిత్ర ఉన్నటువంటి వాళ్ళని నువ్వు ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమాలు చేపించి నీ దగ్గర పిలుచుకొని పిలిచినావంటే అసలు కొట్టి వాడిని లోపలేసి హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ చూడకపోతే కూడా ఇదే ఇక్కడ మళ్ళా బెదిరింపులు, నువ్వు పొరపాటు కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ స్టేషన్ పోయినా నిన్ను కూడా హతమారుస్తాడు. ఇలా కొడుకు ఏమన్నా చదువుతున్నాడు, వానికి ఫోన్లు చేశారు, చెప్పు మీ నాయనకు భద్రం లేదు. ఇటువంటి దౌర్జన్యకాండ జరుగుతారు, ఇటువంటి దౌర్జన్యకాండ జరుగుతారు. నేను ఒక్కటే చెప్తున్నాను, అరాచకాలు సృష్టించవద్దు చేసేసి న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యంగా జరుపుకోవాలని మనం అనుకుంటామంటే మరి సుధాకర్ యాదవ్ ఏ రకంగా మరి వీళ్ళందరినీ ప్రోత్సహించడం మంచి పని చేయి, చేసి ప్రజలు ఓట్లు అభి తీసుకో. మరి పొద్దున ఎమ్మెల్యే అయితే సామాన్య ప్రజలు రక్షణ ఉంది అని అడుగుతాడా? mydukur అల్లకల్లోలే కాదా? మరి ఆయన పొరపాటు కూడా అధికారం వస్తే మరి mydukur సామాన్య ప్రజలకు రక్షణ ఉంటుందా? అసలు కొంతమంది ఊరు విడిచిపోవాల్సి వస్తుందేమో వాళ్ళ అరాచకాలు. మరి అప్పుడు కూడా చూశాం కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నా మీద రెండు కేసులు పెట్టించారు, నా మీద రెండు కేసులు పోలీసులు పెట్టించారు,
నాకు జైలు పంపించిందిలే నా బండి నాకు
జైలు కూడా పంపించారు.
మూడు నెలలు ఉన్నాయి.
నా మీద రెండు కేసులు పెట్టారు, ఇప్పటికీ వాయిదాలు తిరుగుతాడా. ఇంకా నా మీదనే ఎన్ని కేసులు తప్పుడు కేసులు పెట్టించినటువంటి వాడు రేపు పొద్దున్నే ఇంకా సామాన్య ప్రజలకు రక్షణ ఉంది అని అడుగుతాను. ముఖ్యంగా ముస్లిమ్స్ ఏం తప్పు చేశాడని, తప్పు చేసింటేను దండించాల్సింది. అమాయకుడు ఇతడు నేను హాస్పిటల్లో నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఇది మేజర్ సర్జరీ చేయాలా, మాతో కాదు అని అన్నారు ఇక్కడ ప్రొద్దుటూరు. అదే ఇప్పుడు కర్నూలు ఎక్కడికో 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 తీసుకెళ్తున్నారు తీసుకెళ్తున్నారు. చిన్న కుటుంబం, ఎంత ఖర్చు ఉందో అర్థం కాదు. నిరుపేదలు. జగన్మోహన్ రెడ్డి మీటింగ్ వచ్చేది నేరమా? అభిమానంతో వస్తే నేరమా? మరి ఇటువంటి పద్ధతులతో రాజకీయం చేయాలనుకునేటువంటి సుధాకర్ యాదవ్ నేను ఒకటే మనవి చేస్తున్నా, mydukur నియోజకవర్గ ప్రజలు ఎవరి పరిపాలన శాంతి భద్రతలు ఉన్నాయి, ఎవరి పరిపాలన అరాచకాలు సృష్టించబోతున్నారు. అధికారం లేనప్పుడే ఇన్ని సృష్టిస్తా ఉన్నాడే, రేపు పొద్దున పొరపాటు అధికారంలోకి వచ్చే సామాన్య ప్రజలకు రక్షణ ఉంది అని చెప్పేసి నేను అడుగుతాను.
ఇది ప్రజలు ఆలోచించుకోమని చెప్తున్నా. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రజాస్వామ్యం కావాలా, రాక్షస పరిపాలన కావాలా, నియంత్రిత పరిపాలన కావాలా? వాళ్ళ బుద్ధి అది. తెలుగుదేశం గవర్నమెంట్ చూసాం కదా, జన్మభూమి కమిటీ కేవలం వాళ్ళకి మాత్రమే సంక్షేమం ఉంది. పచ్చ చొక్కాలు మాత్రమే పంచుకున్నారు. ఈ వేల కోట్ల రూపాయలన్నీ ఈరోజు సంక్షేమ పథకాల మీద ఇవన్నీ కూడా కేవలం కొద్ది మందికి మాత్రమే, కొద్ది మందికి మాత్రమే ఆ సంక్షేమ పథకాలు. కానీ ఈ యొక్క మొత్తం అందరిది కూడా హోల్సేల్గా ఆడ ముగ్గురు నలుగురు పంచుకున్నారు తప్ప అదే డబ్బులు మేము ప్రజలందరికీ పంచాము ఇప్పుడు. అందుకే ప్రజల మన్ననలు పొందారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా కానీ తండోపతండాలుగా జనం వస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. అది మా పాలసీ.